This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Telangana State Leather Industries Promotion Corporation managing director Dheeravath Srinivas Naik గారిని కలవబోతున్నాము. లెదర్ ఇండస్ట్రీలో ఎలాంటి శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఇప్పుడు తెలంగాణలో కనుక చూసుకున్నట్టయితే కనుక సగటున మన యొక్క పాపులేషను మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో కనుక చూసినట్టయితే కనుక మీట్ ఈటర్స్ ఎవరు అని అంటే కనుక మన తెలుగు రాష్ట్రాలే మొత్తం ఫస్ట్ అనమాట. మన తెలంగాణ లోపల సగటున ప్రతిరోజు 30,000 నుంచి 50,000 వరకు స్లాటరింగ్ జరుగుతుంది, ఏది అఫీషియల్గా కానీ అన్అఫీషియల్గా కానీ. అయితే ఈ యొక్క సరుకు అంతా కూడా, ముడి సరుకు అంతా కూడా ఇక్కడ సద్వినియోగం పరిస్తే బాగానే ఉండు. కాకుంటే ఏంటంటే మనకు పొల్యూషన్ ఆస్పెక్ట్స్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఏవైతే ఈ సరుకు వస్తుందో, ఏది మన తోళ్ళు రోజు స్లాటరింగ్ అవుతున్నాయో అవన్నీ కూడా ఎంటైర్ 90% చెన్నైకి వెళ్ళిపోతున్నాయి. ఇంకో 10% మాత్రం కలకత్తా, కాన్పూర్ అండ్ ఆగ్రాకి వెళ్తున్నాయి. కాబట్టి వాటిని మనం పూర్తిగా సద్వినియోగం చేసుకుంటే కనుక బ్రహ్మాండమైన మంచి ఫ్యూచరు తెలంగాణ లెదర్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్కి ఉంటుందండి, లెదర్ ప్రోడక్ట్స్కి మన దీని లోపల. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మన స్టేట్ గవర్నమెంటు ఒక 2 చోట్ల లోపల మెగా లెదర్ పార్క్స్ని మనం ఇచ్చేసాము. రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అదేంటంటే ఒకటి రుక్మాపూర్ లోపల, ఒకటి జన్గాం లోపల మెగా లెదర్ పార్క్స్ కనుక వచ్చినట్టయితే కనుక ఇక్కడ తయారయ్యి ఇక్కడ ఎంతైతే స్లాటరింగ్ అవుతుందో ఆ యొక్క పూర్తిగా ఆ లెదర్ని మొత్తం అంతా కూడా మనం ఇక్కడ సద్వినియోగం చేసుకోవచ్చు. లెదర్ ప్రోడక్ట్స్ అంటే దీంట్లో 2 ప్రక్రియలు ఇదవుతుందండి. ఒకటి ఏంటంటే లెదర్ ట్యానింగ్ అంటారు, అంటే లెదర్ని శుద్ధి చేసే ప్రక్రియ అనమాట. అంటే పచ్చితోళ్ళని తీసుకొచ్చి కొన్ని కెమికల్ ప్రాసెస్ చేసి దాన్ని లెదర్లా తయారు చేస్తారట. ఆ లెదర్ చేసే వచ్చే కార్యక్రమం దీన్ని ప్రక్రియ లోపల నెక్స్ట్ మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం అనమాట. ఏం చేస్తాము అంటే ఒకటి ఏంటంటే ఈ యొక్క లెదర్ని తీసుకొని, ఏది శుద్ధైన లెదర్ని తీసుకొని ఒకటి ఏంటంటే షూజు, దాని తర్వాత చెప్పల్సు, గార్మెంట్సు, దాని తర్వాత హ్యాండీక్రాఫ్ట్సు, ఫర్నిచరు, ఆటోమొబైలు, ఇట్లా వివిధ రకాలైన పరికరాలు లెదర్ని మనం ఇది చేసుకోవచ్చు. లెదర్ను ఉన్న కంఫర్ట్స్ వేరే పాలీయుథిరిన్లో కానీ మిగతా అదర్ దాన్ లెదర్ లోపల ఏం లేవండి. ఎందుకంటే leather is just like a second skin అనమాట. కాబట్టి లెదర్కి ఉన్న ప్రాముఖ్యత, ఆ గుణాలు ఇంకా వేరే వాటికి లేవండి. కొన్ని యూనిట్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. ఏది చెర్లపల్లిలో అయితేనేమి, దాని తర్వాత ఇటు కూనూరు యాదగిరిగుట్ట అయితేనేమి, దాని తర్వాత ఎనుమాములు అయితేనేమి, ఇవి కొన్ని చోట్ల లోపల లెదర్ యూనిట్స్ నడుస్తున్నాయి. దాని తర్వాత వేరే దగ్గర కూడా స్కాటర్ అయి ఉన్నాయి, వేరే జిల్లాల లోపల అక్కడక్కడ కూడా వాళ్ళు చేస్తున్నారు లెదర్ యూనిట్స్ పెట్టి. తర్వాత కుటీర పరిశ్రమ లాగా ఇంట్లోపలనే తయారు చేసేది ఆర్గనైజ్డ్ సెక్టర్గా ఉన్నది కాబట్టి ఇది అక్కడనే అక్కడక్కడ ఇళ్ల లోపల కూడా వాళ్ళ మట్టుకు వాళ్ళు తయారు చేసుకొని బయట మార్కెట్ లోపల కానీ సంతలలో కానీ అమ్ముతున్నారు అన్నమాట.